నమస్కారం. 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి అనేక మంది పారిశ్రామికవేత్తలు, ఆ ప్రాజెక్ట్స్ని ఫండ్ చేసేదానికి ఫైనాన్సియర్స్, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, అంటే ఎవరైతే ఎంపీగా కానివ్వండి, మంత్రులుగా పనిచేసే వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరూ కలిసికట్టుగా వచ్చి ఒక సమితి ఏర్పాటు చేసుకుని రాబోయే రోజుల్లో విశాఖపట్నానికి ఏం చేయాలి, ఎలా ముందలు తీసుకెళ్ళాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ఎలా ఫండ్ చేయాలి, భోగాపురం ఎయిర్పోర్టే కడతాం కాదు, విశాఖపట్నాన్ని Bhogapuram airport connectivity, metro connectivity, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ఫోకస్ ఏరియా, అంటే అభివృద్ధి వికేంద్రీకరణ భాగంలో ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ఫోకస్ ఏరియా గతంలోనే తెలుగుదేశం ప్రభుత్వం రూపొందించింది. దానికి అనేక పెట్టుబడులు గతంలోనే వచ్చినాయి. గత 5 సంవత్సరాలు ఒక స్పీడ్ బ్రేకర్గా ఆగింది. ఇప్పుడు అన్ని మళ్ళీ ఎట్లా యాక్సిలరేట్ చేయాలని దానిపైన డిస్కషన్ కూడా చేస్తాం జరిగింది. మీ అందరూ తెలుసు, ప్రజలందరూ కూడా తెలుసు, గత 5 సంవత్సరాలుగా గత ప్రభుత్వం రోడ్లు వేస్తాం కానివ్వండి, గుంతలు కనీసం పూడ్చలేదు. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడ్డారు. అనేక మంది పారిశ్రామికవేత్తలు కూడా గతంలో వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది. సో ఎకనామిక్ యాక్టివిటీ మొత్తం రివైవ్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెద్ద పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాలి, మళ్ళీ వెనుకబడిన ఆంధ్ర రాష్ట్రాన్ని ముందు వెళ్ళాలి, one of the top fastest growing స్టేట్స్కి ఎట్లా తీర్చిదిద్దాలని దానిపైన మేము కూడా ఈ సమ్మిట్ ద్వారా చర్చిస్తున్నాం. దీంట్లో మంచి సలహాలు, ఐడియాస్ వస్తాయి, అది ముందలు తీసుకెళ్తాం. అందరూ వచ్చిన డిగ్నిటరీస్ అందరూ కూడా ఒకటే చెప్పాను, మేము ఇచ్చిన 6 హామీలో మొదటి హామీ 20 లక్షల ఉద్యోగాలు కల్పన మా లక్ష్యమని. దానికి ఎవరు ఎక్కువ ఉద్యోగాలు కల్పిస్తే, అలాంటి పెట్టుబడులు పెడితే వాళ్ళకి మెరుగైన ఇన్సెంటివ్స్ ఇస్తాము, వాళ్ళని పెద్ద ఎత్తున ఆహ్వానిస్తామని కూడా నేను వాళ్ళకి హామీ ఇస్తాం జరిగింది. ఇంకా విశాఖపట్నం విషయంలో నేను చాలా స్పష్టంగా చెప్పా, ఇది మన IT destination అని. గతంలో అనేక డేటా సెంటర్ సంస్థలతో మనం ఒప్పందాలు కూడా కుదుర్చుకున్నాం, కానీ గత ప్రభుత్వం అవన్నీ పక్కన పెట్టేసిన ఒక్క కంపెనీ కూడా సరిగా సీడ్ అవ్వలేదు. రాబోయే రోజుల్లో మీరే చూస్తారు, పెద్ద పెద్ద అనౌన్స్మెంట్స్ విశాఖపట్నానికి రాబోతున్నాయి. విశాఖపట్నాన్ని ఇతర రాష్ట్రాలతో పోటీ పడే విధంగా మేము రూపొందిస్తాం. ఇంకో పక్కన IT పెట్టుబడులు కూడా పెద్ద ఎత్తున తీసుకొస్తాం. నిరుద్యోగ యువతి యువకులకి సొంత రాష్ట్రాల్లోనే ఉద్యోగాలు, ఉపాధి కల్పించే లక్ష్యంతో మేము పనిచేస్తాం.
సార్, గడిచిన 100 రోజుల్లో సిద్ధం చేశారు.
ఇప్పుడు ఆల్రెడీ IT electronics వచ్చి గల అనేక కంపెనీలతో కూడా మేము చర్చిస్తాం జరిగింది. ఫస్ట్ నేను ఏం చేశానంటే, ముందులో ఉన్న IT కంపెనీలతో మీకు తెలుసు, ఇది మూడోసారి నేను వైజాగ్ వచ్చాను. దాని ముందరనే ఫస్ట్ వచ్చినప్పుడు IT కంపెనీలతో మేము మీటింగ్ పెట్టుకున్నాం. వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, ఇన్సెంటివ్స్ ఏంటి, అవన్నీ స్ట్రీమ్ లైన్ చేసాం. ఒక IT company, ఒక పెద్ద IT company, దాదాపు 1500 మందికి ఉద్యోగాలు కల్పిస్తారు. రాబోయే 5 సంవత్సరాలు 20,000 మందికి ఉద్యోగాలు కల్పించే కంపెనీకి గతంలో కనీసం వీధి దీపాలు వేయలేదు, వాళ్ళకి కావాల్సిన బస్ సౌకర్యాలు అందజేయలేదు. అవన్నీ కూడా క్లియర్ చేశారు. ఎందుకంటే వీళ్ళు మన బ్రాండ్ అంబాసిడర్స్గా ఉంటారు. వీళ్ళతో పాటు ప్యారల్గా ఈ మీటింగ్ అయిన తర్వాత నేను కూడా అనేక ఫీల్డ్ విజిట్స్కి వెళ్తున్నాను. ఎందుకంటే కొంతమంది ఇన్వెస్టర్స్ వచ్చారు, వాళ్ళని కొన్ని ఏరియాస్ చూపించాలి అని కోరారు, వాళ్ళతో నేను వెళ్తున్నా. సో రాబోయే 100 రోజుల్లో ఫస్ట్ 100 డేస్ ఉన్నది సెట్ చేసి, రాబోయే 100 రోజుల్లో పాలసీ IT policy అంటే ఒక IT policy, GCC policy లాంటివన్నీ తీసుకొచ్చి మేము ప్రజల ముందర పెడతాం, పారిశ్రామికవేత్తల ముందర పెడతాం, రోడ్ షోలు చేస్తాం. అండ్ రాబోయే 100 రోజుల్లో పెద్ద ఎత్తున IT సంబంధించిన పెట్టుబడులు తీసుకున్న లక్ష్యంతో మేము పనిచేస్తాం.
సార్, ఇప్పటికే
పారిశ్రామిక విధానం కొత్త పారిశ్రామిక విధానాన్ని
అండి. నెక్స్ట్ 100 డేస్లో తీసుకొస్తాం.
సార్, మీరు గతంలో ఆల్టర్నేటివ్ టెక్నాలజీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు.
అవును, అవునండి,
ఫిన్టెక్ కావచ్చు, బ్లాక్ చైన్ టెక్నాలజీ, ఇట్లాంటివన్నీ కూడా నీరుగార్చినటువంటి పరిస్థితి గడిచిన 5 ఏళ్ల కాలంలో.
అవును.
ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అంటే ఆల్టర్నేటివ్ IT companies కాకుండా ఆల్టర్నేటివ్గా ఎలా డెవలప్?
అంటే ఎమర్జింగ్ టెక్నాలజీస్ ఇక్కడ అనేది emerging technologies is the right word. ఇప్పుడు మీరు చూస్తే అందుకే డేటా సెంటర్స్ మీద అంత ఫోకస్ చేస్తున్నా. డేటా సెంటర్స్కి ఏర్పాటు చేయాలి, పెద్ద ఎత్తున పెట్టుబడులు డబ్బులు వస్తున్నాయి దానికి. దాంతో ప్యారలల్గా డేటా మన టెక్నాలజీ కూడా ఎవ్రీ 3 years upgrade చేయాలి. సో సర్వర్ మ్యానుఫ్యాక్చరింగ్ అసెంబ్లింగ్ మనం ఎందుకు చేయకూడదు ఆంధ్ర రాష్ట్రంలో అనేది నా పాయింట్. డేటా సెంటర్స్కి major cost is energy, renewable energy ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు? సో మొత్తం ఎకో సిస్టమ్ మనం క్యాప్చర్ చేయాలి. ఇది ఒక భాగం. డేటా సెంటర్స్ వస్తే ఆటోమేటిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, దాంట్లో పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించగలుగుతాం. గతంలో ఒక సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నాం, దాదాపు 1,00,000 కోట్ల పెట్టుబడి, వాళ్ళకి భూమి కూడా నీట్గా చేసి వాళ్ళకి అందించాం, శంకుస్థాపన వేసాం. బట్ ప్రభుత్వాలు మారిన తర్వాత వాళ్ళని కూడా పంపించే పరిస్థితికి వచ్చారు. సో వాళ్ళందరితో నేను మీటింగ్ పెట్టుకున్నాను, తొందరలోనే వాళ్ళతో ముందరికి వెళ్తాం, వాళ్ళ డిస్కస్ చేసి భవిష్యత్ కార్యాచరణ మేము ప్రకటిస్తాం.
ఇవ్వాల్సిన ప్రోత్సాహకాలు ఇవ్వాల్సిన ప్రోత్సాహకాలు గత ప్రభుత్వం బకాయిలు పెట్టేసి ఉంది ఇప్పటి వరకు.
అవన్నీ నేను సిస్టమేటిక్గా క్లియర్ చేస్తాను. అందుకే నా మొదటి 100 రోజులు ఉన్న IT కంపెనీలతో మీటింగ్లు పెట్టుకుని వాళ్ళు ఇష్యూ ఎదుర్కొన్న ఇబ్బందులు ఏంటి, పెండింగ్ ఇన్సెంటివ్స్ ఏమేమి ఉన్నాయి, గత ప్రభుత్వం అసలు అప్లోడ్ కూడా చేయనీలేదు. సో అన్ని సమస్యల్ని అవన్నీ క్లీనప్ చేస్తున్నాం. బట్ డెఫినెట్లీ ఒక స్ట్రీమ్ లైన్ గ్రీన్ ఛానల్లో ఇన్సెంటివ్స్ అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం.
సార్, ఇప్పటికే హెచ్ఎస్ సార్
ఇండస్ట్రీ అండ్ ఆఫీసర్స్ మధ్య గతంలో గ్యాప్ ఉంది. సో ఇప్పుడు మీరు హామీలు ఇచ్చినప్పుడు ఆ విషయంలో కొంచెం ల్యాప్సెస్ వస్తున్నాయి. ఆ విషయం ఆ దిశగా ఏమైనా ప్రభుత్వం అడుగులు
నో నో నో, అదే I disagree with that logic. నేను చాలా స్పష్టంగా ఇండస్ట్రీకి మా ఆఫీస్కి కనెక్ట్ చేసి మంత్రిగా నేను ఆ వాట్సాప్ గ్రూప్లో ఉంటున్నాను, నంబర్ 1. రెండోది, మన విజయవాడలో జరిగిన సిఐ సమిట్లో కన్సల్టేటివ్ ఫారం ఏర్పాటు చేస్తే బాగుంటుందని వాళ్ళు కోరారు. దాన్ని వాళ్ళు హామీ ఇచ్చే వారం రోజులు జియో ఇష్యూ చేస్తానని, అది ఆల్రెడీ సిఎస్ గారి టేబుల్ పైకి వచ్చింది. తొందరలో మంత్రులు కూడా వస్తుంది. అది మేము తొందరలో ఆ కన్సల్టేటివ్ ఫారం కూడా క్రియేట్ చేస్తాం. 2 నెలలకు ఒకసారి మేము కూర్చుంటాం, వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి అవి అంటే అర్జెంట్ ఉంటే రియల్ టైం చేస్తాం. రెండు నెలల్లో కూర్చోగలిగిన ఉంటే will sit, will discuss and solve those issues. No sir,
Adani data centre visit చేయబోతున్నారు సార్, లేకపోతే ఏమైనా దాని
no comment.
Sir.
కొన్ని మేము చెప్పలేము స్వామి.
అంటే జనరల్ ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీరు అలాట్మెంట్స్ చేస్తున్నారు.
ఇలా అట్లా కాదమ్మా, నో నో, అట్లా కాదు, అట్లా కాదు.
సో ఇప్పుడు ఆ ఏరియాస్ మీరు ఆల్రెడీ విజిట్ చేయబోతారు IT data centre.
కొన్ని ఇప్పుడు కొంతమంది పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవాల్యుయేట్ చేస్తున్నారు. మేము నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ సైన్ చేసాం, NDA sign చేసాం. సో ఆ కంపెనీల పేర్లు ఏంటి అలాని నేను డిస్క్లోజ్ చేయకూడదు, మీరు మా వెనకాల రాకూడదు.
Sir, ఇప్పుడు IT మీరు ఐటీని విజిట్ చేయబోతున్నారు.
so కొంచెం ఒక్క నిమిషం నన్ను అనౌన్స్, ఒక్క నిమిషం.
IT
నా అనౌన్స్మెంట్ చేస్తాను, టైం వచ్చినప్పుడు అనౌన్స్మెంట్స్ చేస్తాను.
అంటే హెచ్ఎస్బిసి కానీ ఐబీఎం లాంటి కంపెనీలు ఇప్పటికే వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళతో మళ్ళీ చర్చించిన రప్పించడం కానీ కొత్త కంపెనీల మీద ఫోకస్ కానీ.
ఆల్రెడీ మీరు చూస్తే అన్న, గత 5 సంవత్సరాలు ఒక విధ్వంసం జరిగింది. ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు లాంటి సంస్థని నిర్వీర్యం చేశారు. First of all economic development బోర్డుని రివైవ్ చేస్తున్నాం. మళ్ళీ ఇండస్ట్రీని తీసుకెళ్లి జిఏడిలో పెట్టాం. ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు కావాల్సిన టీం అంతా మళ్ళీ రీబిల్డ్ చేస్తున్నాం. గతంలో మన టీమే తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకకి వెళ్ళి అక్కడ పెట్టుబడులు పట్టుకెళ్ళారు. అదే ఇదే టీం, అంటే మొత్తం వీలే అన్నాం, బట్ 20% ఆ టీంలో మనోలే ఉన్నారు, గతంలో ఈడీబీలో చేసిన వాళ్ళు. సో మొత్తం రివైవ్ చేస్తున్నాం, మొత్తం ఎకో సిస్టమ్ రివైవ్ చేయాలి. పెండింగ్ ఇన్సెంటివ్స్ చాలా ఉన్నాయి, అవన్నీ ఒక పద్ధతి ప్రకారం తీసుకుంటూ వెళ్ళాలి. ఇది కొంచెం కొంచెం జర్నీ బిల్డప్ చేయాల్సిన అవసరం, సిస్టమేటిక్ వెళ్ళాలి. ఒకే రోజులో అందరి సమస్యలు నేను పరిష్కరించలేను. సో పద్ధతి ప్రకారం నేను చేయాలి, ఆ దిశగా మేము పనిచేస్తున్నాం.
టార్గెట్ డేస్ ఏమైనా పెట్టుకున్నారా సార్? ప్రక్షాళన అంటున్నారు, విధ్వంసమే జరిగింది లాస్ట్ 5 ఇయర్స్ లో.
సో మీరు చూస్తే గత 100 రోజులు అనేక కార్యక్రమాలు ఆల్రెడీ చేసాం కదా. గతంలో IT మంత్రి గారు ఎప్పుడూ IT కంపెనీలతో విశాఖపట్నంలో సమావేశం ఏర్పాటు చేసుకోవాలా 5 సంవత్సరాల్లో. వాళ్ళతో ఎప్పుడు మాట్లాడాల, అది నేను చెప్తాను కదా, వాళ్ళే చెప్పారు, ఆన్ రికార్డ్ చెప్పారు. అండ్ I think IT మంత్రి గారు ఈ ఊరే అనుకుంటా. అంటే ముందల మంత్రి గారు వేరే నెల్లూరు జిల్లా, పాపం ఆయన చనిపోయిన తర్వాత మన ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి IT మంత్రి అయ్యారు. ఆయన కోడిగుడ్ల గురించి మాట్లాడాడు తప్ప ఏనాడు IT గురించి, పెట్టుబడుల గురించి ఏం మాట్లాడాల. మేము ఒక ఫోకస్డ్గా వెళ్తున్నాం.